ఎన్నికల వేళ చంద్రబాబు అండ్ కో వేసిన పాచికలు పారాయి. ys jagan చెల్లెళ్ళు వైఎస్ షర్మిల, సునీతలను రోడ్డున పడేసి జగన్పై ఎంత విషం కక్కించాలో అంతా కక్కించారు. చంద్రబాబును కలిసిన తర్వాత వైఎస్ షర్మిల పావుగా మారి సొంత అన్న జగన్ను దెబ్బకొట్టింది. ఆయన ఓటమిలో పావుగా మారింది. జగన్ను ఎంతలా డ్యామేజ్ చేయాలో అంతా చేసేశారు వైఎస్ షర్మిల, సునీత. వైఎస్ వివేకానందరెడ్డి హత్యను అడ్డుపెట్టుకుని జగన్ను దెబ్బకొట్టారు. అయితే రాజకీయం ఎన్నికల్లో జగన్తోనే ముగిసిందని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు కొత్త కుట్ర మొదలైంది. ఏపీ ప్రభుత్వంపై జగన్ పోరాడుతున్నారు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నారు. వైసీపీ నేతలను హత్య చేస్తుంటే పరామర్శించి యుద్ధానికి రెడీ అవుతున్నారు. చంద్రబాబును నడి రోడ్డు మీద నిలబెట్టి కడిగేస్తున్నారు. చంద్రబాబు అరాచకాలను ఢిల్లీకి వెళ్లి మరీ జాతీయ స్థాయిలో ఎండగట్టారు. జగన్ను ఇంత త్వరగా ఈ స్థాయిలో ప్రతిఘటన ఎదురయ్యేసరికి పచ్చమందకు కళ్లు బయలు కమ్ముతున్నాయి. చంద్రబాబు మరో కుట్రకు తెరతీశారు. జగన్ చెల్లెలు వైఎస్ సునీతను మరోసారి తెరపైకి తీసుకొచ్చారు. తాజాగా హోంమంత్రి అనితను వైఎస్ సునీత కలిసి వైఎస్ వివేకానందరెడ్డి హత్యపై దర్యాప్తులు చేయాలని కోరినట్టు సమాచారం. దీంతో మరోసారి వైఎస్ జగన్ను ప్రజల్లో, మీడియాలో దోషిగా చూపెట్టి కొత్త కుట్రకు పచ్చమంద తెరతీసిందని అర్థమవుతోంది. వైఎస్ సునీతను పావుగా మార్చి ఈ గేమ్ ఆడబోతోందని తెలుస్తోంది.